హాయ్ అండి, welcome back to one more mini vlog. మీలో ఎంతమంది చిన్నప్పుడు schoolki వెళ్ళడానికి ఏడ్చారో కామెంట్ చేయండి. నేనైతే schoolki వెళ్ళడానికి బాగా ఏడ్చేదాన్ని. నేనైతే ముందు కొన్ని రోజులు మా స్కూల్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత ప్రైవేట్ స్కూల్లో అయితే మా నాన్న వాళ్ళు వేసేసారు. కొద్ది రోజులు బాగానే వెళ్ళేదాన్ని, బాగానే చదువుకునేదాన్ని. ఫస్ట్ క్లాస్ వరకు బాగానే చదువుకున్నాను. ఆ తర్వాత సెకండ్ క్లాస్ చదవడానికి ఏమైంది అంటే నా స్నేహితులందరూ వేరే schoolki అయితే వెళ్ళిపోయారు. ఇక మన స్నేహితులు వెళ్ళాక మన ప్రాణం ఆగుతున్నా మనం కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తాము. ఆ విషయం మా వాళ్ళకి నేను డైరెక్ట్గా చెప్పలేక నేను బాగా ఏడ్చేదాన్ని. నేను ఈ schoolki వెళ్ళను, వేరే schoolki వెళ్తాను, నన్ను వేరే స్కూల్లో వేయండి అని బాగా ఏడ్చేదాన్ని. ఇక మా వాళ్ళేమో పోనీలే వెళ్తుందిలే కొన్ని రోజులు అలాగే ఏడుస్తారు చిన్నపిల్ల కదా అని సర్దు చెప్పి పంపించేవాళ్ళు. నేను కూడా వెళ్తూ వెళ్తూ అటు తిప్పి ఇటు తిప్పి సెకండ్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ జూన్ నెల రానే వచ్చింది. ఇక థర్డ్ క్లాస్ చదవాలి కదా. నేను ఆ schoolki వెళ్ళేలోపే ఆ స్కూల్ ఏమో మూతపడిపోయింది. మా వాళ్ళు కూడా నన్ను ఆ స్కూల్ నుంచి తీసేసి వేరే స్కూల్లో అయితే వేసేసారు. నేను కూడా హ్యాపీగా మా ఫ్రెండ్స్ ఉన్న schoolki అయితే వెళ్ళాను. Bye bye.